Hello, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మీకు ఈజీగా శాండ్విచ్ ఏ విధంగా తయారు చేసుకోవాలి అని చూపిస్తాను అనమాట. మీకు బ్రెడ్తో శాండ్విచ్ ఈజీగా బ్రేక్ఫాస్ట్గా, చాలామంది కూడా దోశలు అవి తింటానికి ఇష్టపడరు. అటువంటి వాళ్ళు ఇలాగైతే మీరు మష్రూమ్తో శాండ్విచ్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది అయితే మష్రూమ్స్ ఉంటాయి కదండి, మష్రూమ్స్ తెచ్చుకోండి. మష్రూమ్స్ ఈ విధంగా ఉంటాయండి. మష్రూమ్స్ తెచ్చుకొని సన్న ముక్కలుగా అయితే కోసుకోండి. ఒక 6-7 మష్రూమ్స్ సన్న ముక్కలుగా కోసుకొని, ఒక ఉల్లిపాయను కూడా సన్న ముక్కలు కోసుకోండి. పచ్చిమిరపకాయలను ఒక 4 తీసుకొని దాన్ని కూడా సన్న ముక్కలుగా ఈ విధంగా మష్రూమ్స్, ఉల్లిపాయలు చూడండి, నేను 2 ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం వెల్లుల్లిపాయలు, అల్లం సన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను అనమాట అండి. ఇలా సన్నగా ముక్కలు కోస్తే మీకు తొందరగా ఏగుతాయి మష్రూమ్స్. ఇంకా మనం ముందు ఉడకపెట్టుకోవటం కానీ ఏం అక్కర్లేదండి, అవి ఈజీగా తొందరగా ఏగిపోతాయి. మనకి చక్కగా నోటికి మాత్రం చాలా బాగుంటాయండి ఇవి. శాండ్విచ్లు వేసుకుంటే మనం మీరు ఈ విధంగా సన్న ముక్కలుగా కోసుకొని మష్రూమ్ని ఒక పెనం పెట్టుకోండి. ఒక పెనం పెట్టుకొని దాని మీద ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ వేసేసేయండి సన్న ముక్కలు వేసేసి కొంచెం అటు ఇటు వేయించండి. వేయించిన తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ వేసుకోండి సన్న ముక్కలు వేసుకొని, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇట్లా ఇవన్నీ కూడా ముక్కలు వేసుకొని కొంచెం అల్లము ముక్కలు సన్న ముక్కలు అనమాట, వెల్లుల్లిపాయలు కూడా సన్న ముక్కలు కోసుకోండి. కోసుకొని ఈ విధంగా కొంచెం పెనం మీద వేయించేసేయండి. ఇలాగా వేయించేసి 2 ఎగ్స్ తీసుకొని వాటిని కూడా కొంచెం కొత్తిమీర అవన్నీ వేసి వాటిని కూడా బీట్ చేయండి. పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, కొంచెం కారం అట్లా వేసి బీట్ చేసేసి మీరు ఆ మష్రూమ్ ముక్కల మీద వేసుకోండి. ఇట్లా బ్రెడ్ని కూడా తీసుకొని బ్రెడ్ని కూడా కొంచెం రోస్ట్ చేసుకొని దాన్ని కూడా మీరు ఇలా మష్రూమ్ ముక్కల మీద పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ విధంగా మడత పెట్టేసేయండి. ఈజీగా మీరు చేసుకోవచ్చండి. బ్రెడ్ని అయితే ఒక్కసారి మీరు నేతితో కానీ దేంట్లో కానీ కొంచెం అటు ఇటు కాల్చుకొని పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇట్లాగా మష్రూమ్స్తో మీరు చక్కగా ఎగ్స్తో శాండ్విచ్ని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని దాని మీద చీజ్ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నేను చీజ్ కూడా యాడ్ చేశాను. ఈ విధంగా తింటే మాత్రం ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. చాలామంది బ్రేక్ఫాస్ట్ ఎవరైనా ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, ఇడ్లీ దోశ అవి, అటువంటి వాళ్ళు ఇలాగ మీరు శాండ్విచ్తో మష్రూమ్తో శాండ్విచ్ చేసుకోండి. ఎగ్స్ ఉపయోగించుకొని ఈ విధంగా ఈజీగా చేసుకొని తినొచ్చండి. చక్కగా చాలా tasty ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి లంచ్ బాక్స్ ఉంటుంది, లంచ్ బాక్స్లో కూడా మీరు పెట్టినా కూడా వాళ్ళు ఇష్టంగా తింటారండి. మధ్యాహ్నం కూడా మీకు ఇవి చల్లబడినా కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి మీ పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ మీరు కూడా తినొచ్చు అనమాట. ఆలస్యం ఎందుకండి, ఇంకా మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పకుండా ఈ శాండ్విచ్ని అయితే, ఈ మష్రూమ్ శాండ్విచ్ని ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది, easy to prepare.